లక్ష్మి గారు, ఇప్పుడు మనకు నరక చతుర్దశి అంటే తలస్నానాలు చేయడం, నలుగు పెట్టుకోవడం ఇంతవరకు తెలుసు. నరకాసురుడిని సత్యభామ చంపారు అని కూడా తెలుసు. దాని వెనకాలన్న అసలు కథ ఏంటి అంటే పిల్లలందరికీ కూడా మనం పండగలు చేసుకున్నప్పుడు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటో కూడా తెలియాలండి. ఏదో పండగ సెలవు వచ్చింది, ఏదో తిన్నాము, నైవేద్యాలు పెట్టామన్నది కాకుండా మన హిందూ మతం యొక్క గొప్పతనం తెలియాలి అన్నది. అసలు నరక చతుర్దశి వెనకాల ఉన్న కథ ఏంటండి?
నరక చతుర్దశి మనకి సందేశం కూడా ఇస్తుందండి. అంటే మనం పిల్లలకు చెప్తూ ఉంటాం చూడండి, ఇలాంటి స్నేహాలు చేయవాకురా మంచిది కాదురా, అటువంటి స్నేహాలు చేయరా మంచిదిరా అనేటటువంటి సందేశం కూడా మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది. హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేస్తాడంటే భూదేవిని అంతా కూడాను ఒక చాపలాగా మడత పెట్టేస్తాడు. పెట్టేసేసి ఎక్కడ పెడతాడు అంటే భూగర్భ జలాల్లో దాచిపెడతాడనమాట. అప్పుడు భూదేవి వెళ్ళి ఎవరి దగ్గర మొరబెట్టుకుంటుంది అంటే విష్ణుమూర్తి దగ్గర మొరబెట్టుకుంటుంది. వెళ్ళి నన్ను ఈ విధంగా చేశాడు అంటే అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తుతాడనమాట. వరాహ అవతారం ఎత్తి ఆ తర్వాత ఆ హిరణ్యాక్షుడిని సంహరించడం, ఆ తర్వాత భూదేవిని రక్షించడం జరుగుతుంది. ఆ తర్వాత భూదేవిని వివాహం కూడా చేసుకుంటాడు. భూదేవిని వివాహం కూడా చేసుకుంటాడు ఈ వరాహ స్వామి. ఆ తర్వాత వీరికి పుట్టినటువంటి వాడే నరకాసురుడు. ఇదేమిటండి మరి
భూదేవంత ఓర్పు ఉన్న ఆవిడికి
దేవతలు మరి వాళ్ళు దేవతలకి రాక్షసు, మరి నరక అసురుడు, అసురుడు అంటే రాక్షసుడు కదా, ఇదేంటి దేవతలకు రాక్షసుడు పుట్టడం ఏమిటా అని సందేహం మనకు కలుగుతుంది.
రాక్షసుడే.
అంటే ఈ నరకాసురుడు అనేటటువంటి పేరు కూడా ఎట్లా వచ్చిందంటే అసలు ఇతని అసలు పేరు ఇది నరకాసురుడు కాదు, ఇతని పేరు. ఈ ఎవరికి పుట్టాడు?
భూదేవి.
భూదేవికి పుట్టాడు కదా, అందుకని భూకుమారుడు కదా, అందుకని ఇతని పేరు ఏమిటంటే భౌముడు. భౌముడు అనేటటువంటి పేరుతో ఉండేవాడు. సరే, జనక మహారాజు గారి దగ్గరికి వెళ్ళి భూదేవి ఏం చేస్తుందంటే, నా పిల్లవాడిని సన్మార్గంలో పెట్టి పెంచి పెద్దవాడిని చేయండి అని చెప్పి తను వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా చిన్న పిల్లవాడైనటువంటి ఇతన్ని పెంచుతూ ఉంటాడు ఆయన. ఆ జనకరాజుకు కూడాను ఒక కుమారుడు ఉంటాడు. ఇతను ఏమిటంటే మొదట్లో చాలా చక్కగా క్రమశిక్షణగా ఉండేవాడంట. కానీ తర్వాత స్నేహాల వల్ల, అసురుల స్నేహాల వల్ల అతను ఆ విధంగా తయారయ్యారు అని చెప్పి ఒక మాట. ఇంకొకటి ఏమిటి అని అంటే, ఈ వీరికి పుట్టటం సమయం ఏమిటంటే వీరికి ఈ కుమారుడు, ఈ భూకుమారుడు పుట్టడానికి వీళ్ళిద్దరి సంగమం సాయం సంధ్య వేళ జరిగింది, అందుకని అసురుడు పుట్టాడు అని కూడా ఇంకొక మాట పెద్దలు చెప్తూ ఉంటారు. సరే, ఈ విధంగా పెరిగి పెద్దవాడైతున్న ఇతనికి ఈ పిల్లవాడు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాడో అదేవిధంగా ఇతని యొక్క ఆగడాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. పెరుగుతూ ఉంటే ఆ జనక మహారాజు గారి యొక్క కుమారుడు ఇతని ఆగడాలకి తాళలేకుండా ఉన్నాడు. నా వల్ల కావట్లేదు, ఇతను విపరీతమైనటువంటి వికృత చేష్టలు చేస్తున్నాడు, కాబట్టి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. అయ్యో, ఆ భూదేవి కుమారుడు కోసం నా కుమారుడైన నువ్వు వెళ్ళిపోతాను అంటే ఎట్లాగో అని చెప్పి ఆయన బాధపడి భూదేవికి చెప్తాడనమాట. వెళ్ళి నువ్వు నీ కుమారుడిని తీసుకొని వెళ్ళిపో, నీ కుమారుడు వల్ల నా కుమారుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటున్నాడు అంటే అప్పుడు భూదేవి ఏం చేస్తుందంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి చెప్తుంది. చెప్తే ఆయన ఏం చేస్తాడంటే ప్రాగ్జ్యోతిషపురం, ప్రాక్ అంటే తూర్పు, జ్యోతిషపురం అంటే వెలిగేటటువంటిది అని, నేటి అస్సాం అనుకుంటా అది, ఆ ప్రాంతానికి రాజుని చేస్తాడు ఇతన్ని. ఇతన్ని రాజుని చేస్తాడు. చేస్తే ఇతను మొదట్లో బాగానే ఉంటాడు. తర్వాత అక్కడ కూడా మళ్ళీ వికృత చేష్టలు మొదలు పెడతాడు. ఎవరింట్లో అయితే దీపాలు వెలుగుతూ ఉన్నాయో ఆ దీపాలు వెలుగుతూ ఉన్నటువంటి ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆ విధంగా ఎంతమందిని తీసుకుని వెళ్ళాడట? 16,000 మంది ఆడపిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడట అతను. ఈ ఆగడాలు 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 ఇంకా ఇంకా ఎక్కువైపోతున్నాయట. ఇంకా తర్వాత ఇతనికి ఈ అసురులందరికీ కూడా అదే కదా, విపరీతంగా వాళ్ళు దేవీ దేవతల నుంచి శక్తుల్ని తీసుకుంటూ తపస్సు చేయటం, వాళ్ళ దగ్గర నుంచి వరాల్ని పొందటం వాళ్ళ పని అదే.
పొందుతారు.
అదేవిధంగా నరకాసురుడు కూడా బ్రహ్మదేవుణ్ణి అడిగట. బ్రహ్మదేవుడు అన్నట్ట కుదరదు నా దగ్గర నుంచి నువ్వు వరం పొందటానికి అన్నట్ట. ఇతనేం ఆలోచించాడట, సరే ఎవరు కూడాను తన బిడ్డని ఏ తల్లి చంపుకోదు కదా, కాబట్టి తల్లి చేతిలో మరణం ఉండేట్టుగా దీవించండి అంటట. అంటే తదాస్తు అని చెప్తాట.
అంటే తల్లి ఎలాగూ చంపుకోదు కానీ ధైర్యం
చంపు అనే ధైర్యంతో ఉన్నాడు. సరే ఆ విధంగా జరుగుతోంది. ఇతను ఆగడాలు ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. ఇందులో ద్వాపరం వచ్చింది, ద్వాపర యుగం వచ్చింది. ద్వాపర యుగం రాగానే మరి కృష్ణుడు విష్ణుమూర్తి కృష్ణుడుగా వచ్చాడు కదా, అదేవిధంగా సత్యభామ, వీరిద్దరూ కూడాను ఈ ఇతని ఆగడాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి అందరూ వచ్చి చెప్పడం, దేవీ దేవతలందరూ కూడా వచ్చి చెప్పడం, మానవులు వచ్చి చెప్పడము, అందరూ దేవదానవులు అందరూ వచ్చి చెప్తున్నారు. చెప్తూ ఉంటే అప్పుడు యుద్ధం చేయటానికి వస్తాడనమాట కృష్ణ భగవాన్. అయితే మనకి ఇక్కడ సత్యభామ చేతిలోనే నరకాసురుడు వధించబడ్డాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే పోతన గారి భాగవతంలో మటుకు అక్కడ మనకు అది కనిపించదు. పోతన గారి భాగవతంలో అయినా మనకి మామూలుగా మూలం ఏదైతే ఉందో ఆ భాగవతంలో కూడాను కృష్ణ భగవానుడి చేతిలోనే అన్నట్టుగా ఉంటుంది. కానీ కాలక్రమేణా అనేకమైనటువంటి భాగవతాలు జానపదాలు రాసినటువంటివి ఏదైనా కానీ అట్లా ఈ విధంగా మార్చడం జరిగిందని అనుకోవచ్చు. సత్యభామ చేతిలోనే అతను ఎలా మరణించాడు అని అంటే ఇతనికి ఒక వరం ఉందిగా తల్లి చేతిలోనే అనేది. ఆ విషయం ఎవరికి తెలుసు? మరి భగవంతుడు తెలియంది ఏమన్నా ఉందా? ఏమీ లేదుగా, కృష్ణ భగవానుడికి తెలుసు ఆ విషయం. అందుకని నేను యుద్ధానికి వెళ్తున్నాను ఇట్లా నరకాసుడితో. ఆ నరకాసుడు అనే పేరు ఎలా వచ్చింది? భౌముడు కదా మరి.
అవును.
అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను మాకు నరకాన్ని చూపిస్తున్నటువంటి అసురుడు అని చెప్పి అందరూ కూడా అతనికి నరకాసురుడు అని పిలవటం మొదలుపెట్టారట. అతనికి ఇచ్చినటువంటి ఒక గొప్ప బిరుదు అనమాట నరకాసురుడు అని.
<laughs> నరక.
ఈ నరకాసురుడిని నేను సంహరించడానికి వెళ్తున్నానని కృష్ణ భగవానుడు సత్యభామతో చెప్తాట. చెప్తే నేను కూడా వస్తాను అంటుందట ఆవిడ. అంటే అక్కడ జరిగేటటువంటివి చాలా ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది, నువ్వేమో సుకుమారివి, నువ్వు ఎలా వస్తావు, నువ్వు వద్దు అని చెప్పి చెప్తాట. అంటే లోపల స్వామికి తెలుసు, కానీ పైకి మటుకు అంటే నేనే వస్తాను అని ఆమె నోటితో అనాలి అనేటట్టుగా ప్రేరేపించడం అన్నమాట. ఆ విధంగా ఈవిడ కూడా రావటం జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని క్షణాలు కృష్ణ భగవానుడు మూర్ఛ పొందినట్టుగా కింద పడతాడని, అప్పుడు ఆ సమయంలోనే సత్యభామ బాణం వేస్తుంది, అతను మరణిస్తాడు అని. అప్పుడు ఈ మరణించినటువంటి సందర్భం ఏదైతే ఉందో, ఇతను ఎంతమందిని తీసుకెళ్ళాడు?
16,000 మంది.
16,000 మందిని తీసుకుని వెళ్ళాడు కదా. వారందరినీ కూడాను కృష్ణ భగవానుడు వివాహం చేసుకున్నాడు అని చెప్తారు. అందుకని 16,000 మంది గోపికలు అంటానికి కారణం ఇది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఈ నరక అప్పటి వరకు దీపాలు పెట్టలేదుట, భయం అట. ఏ ఇంట్లో దీపం వెలిగిందా ఆ ఇంట్లో ఆడపిల్ల మాయమైపోతుంది, అందుకని భయం వేస్తుందిట. అందుకని దీపాలు ఆపేశారు కదా వీళ్ళకి భయం వేసి, ఇంకా ఈ నరకాసురుడు చచ్చిపోయాడురా, హాయిగా మనం దీపాలు పెట్టుకోవచ్చు అని ఆనందంతో ఈ దీపావళి అనేటటువంటిది పూజ చేసుకోవటం. అంటే దీప అవళి, అవళి అంటే వరుస, వరుస దండ అట్లా.
వరుస.
ఇట్లా దీపాలన్నీ కూడాను చక్కగా ఆనందంగా వెలిగించుకున్నారట. అది నరక చతుర్దశి యొక్క